హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. Friends, ఈరోజు మీకోసం బ్రెడ్ ఆమ్లెట్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకి వేసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని వేడివేడిగా తినేయొచ్చు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Bread Omlette కోసం నేను ఇక్కడ రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. ఈరోజు నేను రెండు ఆమ్లెట్లు వేస్తున్నాను, అందుకని రెండు స్లైసెస్ని తీసుకున్నాను. మీరు ఎన్ని ఆమ్లెట్లు వేసుకోవాలనుకుంటారో అన్ని స్లైసెస్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ వీడియోలో నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేసి ఈ లోపలి పార్ట్ వరకు సపరేట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా అనమాట. అవుట్ పార్ట్ అయితే కట్ చేయొద్దండి, ఫ్రేమ్ లాగా అలాగే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ లోపలి వరకు ఇలా కట్ చేసి సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకుందాము. ఇందులోకి రెండు కోడి గుడ్లని బీట్ చేసి వేసుకోండి. రెండు ఆమ్లెట్ల కోసం రెండు గుడ్లని తీసుకున్నానండి. మీరు ఎన్ని ఆమ్లెట్లు కావాలనుకుంటే అన్ని గుడ్లని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయలని కూడా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, చిటికెడంతా పసుపుని వేసుకోండి, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీగా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగానే తీసుకున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోవాలండి. ఈ బటర్ని ఇలా ప్యాన్కి చక్కగా అప్లై చేసుకోండి. మొత్తం అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ అవుట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మనము ప్యాన్లోకి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే రెండు ఒకేసారి పెట్టేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక్కొక్కటిగా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ అవుట్ పార్ట్ పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిక్చర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసేయండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం కట్ చేసి సపరేట్ చేసుకున్న లోపలి పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పైన పెట్టేసుకోండి.
ఇలా చక్కగా పెట్టేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేయండి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి. జస్ట్ అంటుకునేలా ఇలా లైట్గా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకొని దీనిపైన ఒక టీ స్పూన్ వరకు బటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసేయండి. రెండిటిపైన ఇదే విధంగా స్ప్రెడ్ చేసేయండి, సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు రెండు వైపు కూడా ఇలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆమ్లెట్ చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆమ్లెట్ని ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా ఈ టేస్టీ టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ని వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.